తమ కోడి దొంగతనానికి గురైందని జడ్చర్ల పోలీసులకు ఫిర్యాదు. రహస్య కెమెరాలు రికార్డు అయిన చోరీ దృశ్యాలు. దొంగలించిన కోడి అమ్మడానికి వెళ్లి అడ్డంగా బుక్కైన యువకులు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలోని నాగసాలలో తను పెంచుకున్నటువంటి కోడిని ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు స్కూటీపై వచ్చి ఇంటిలో ఉన్న తన కూతురును బెదిరించి తమ కోడిని దొంగిలించారంటూ జడ్చర్ల పోలీసులకు ఫిర్యాదు చేశాడు గోపాల్ అనే వ్యక్తి. గుర్తు తెలియని వ్యక్తులు తను బెదిరించి కోడిని తీసుకెళ్లారంటూ తన కూతురు చెప్పడంతో ఆరుబయట ఉన్న అతను ఇంటికి వచ్చి అక్కడే చూడగా చివరి దృశ్యాలు నమోదయ్యాయి. వెంటనే జడ్చర్ల పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇదిలా ఉండగా కోడిని అపహరించిన ఇద్దరు యువకులు అదే ప్రాంతంలో కోడిని అమ్మకానికి పెట్టారు. అంతలో ఆ కోడిని గుర్తించిన గ్రామ యువకులు సదరు వ్యక్తికి సమాచారం ఇచ్చి నిందితులను స్కూటీతో సహా పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లారు. ఇద్దరు ఎస్ఐలు కోడి ముందు పెట్టుకొని ఇదేమి పంచాయతీరా బాబు అంటూ ఆ యువకులను బెదిరించి యజమానానికి కోడి ఇచ్చి పంపించారు. ఇంతటితో కోడి కథ సుఖాంతమైంది.
అవును, వాళ్ళు బండి కోసం ఆగిరంట.
జడ్చర్ల మండలం నాగసాల విలేజ్. నేను గొర్రెల కాపరిని. నా ఇంటికాడ కోడి పుంజులు ఉండే సాకుని అమ్ముకుంటా. ఇద్దరు వ్యక్తులు, గుర్తు తెలియని వ్యక్తులు ఇంటికి వచ్చి మా పాపని బెదిరించి kodipunju ఎత్తుకెళ్ళారు.
kodipunju కాస్ట్ ఎంత ఉంటుంది?
10,000 ఉంటుంది సార్ అది.
పందెం కోడా?
పందెం కోడి, మామూలు కోడి అమ్ముకుంటా నేను.
ఓకే. అంటే పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చారు?
నాకు కోడి పోయిందని కంప్లైంట్ ఇచ్చి ఇయ్యడానికి సాయంత్రం వచ్చిన, అంటే పొద్దుగాల 7 గంటలకు రమ్మని చెప్పారు. ఈ మధ్యలో నాకు గుర్తున్న వ్యక్తులు ఫోన్ చేసిర్రు, పలానా దగ్గర మీ కోడి ఉందని. పోయి పట్టుకున్నా.
వచ్చిర్రా?
తీసుకొచ్చి స్టేషన్లో పెట్టారు వాళ్ళిద్దరిని.